వచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మనం ఇన్ఛార్జిగా అబ్జర్వర్ వచ్చిన జయప్రకాష్ అన్న గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు పేరు పేరున మనం తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మన బీసీల మీద అంత ఇంత ప్రేమ ఉందంటే మన అమరన్న గారికి అంత ఇంత ప్రేమ ఉంది బీసీలకి. కాబట్టి అదేవిధంగా నేను ఉదాహరణ, నాకు రాష్ట్ర స్థాయి పదవి తీసినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన వక్తలందరూ చాలా బాగా మాట్లాడారు. ఎంత పొత్తు మాకు పాత బిల్లులు రాలేదు, పాత బిల్లులు రాలేదు, పాత బిల్లులు రాలేదు. కడప ఇప్పుడు కుప్పం నుంచి మన రాయలసీమ మొత్తం 65 కాన్స్టిట్యూన్సీకి ఇన్ఛార్జిగా పాదయాత్ర నడిపించాడు అమరన్న గారు. కానీ అది గమనించలేదు అధిష్టానం. ఏమే అది గమనించితే ఈరోజు మన అమరన్న మినిస్టర్గా ఉంటే పాత బిల్లులే, ఇంకో బిల్లే, ఇంకో బిల్లే అభివృద్ధి అన్నీ జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ అధిష్టానానికి నేను ముఖ్యంగా మీ సభాముఖంగా మీ పర్మిషన్తో ఒక తీర్మానం చేస్తున్నాను. అమరన్న గారికి మంత్రి పదవి రావాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
పేపర్లో కానీ అందరూ కూడా ఈ యొక్క ఆవేదనాన్ని అధిష్టానానికి మన చంద్రబాబు నాయుడు తెలిసి మా అన్నకి మినిస్టర్ పదవి రాకుంటే చాలా ఘోరంగా ఉంటుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా బాధ, మా ఆవేదన ఆ రోజు కుప్పం నుంచి జిల్లాల వరకు మాకన్నా యువకుడిగా నడిచి ఎంత బాగా నడిచి ఇచ్చేసినాడు కదా, తెలియలేదా ప్రభుత్వం? లోకేష్ బాబు గారికి తెలియలేదా? చంద్రబాబు నాయుడు తెలియలేదా? దయ ఉంచి ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకోటి ఏమంటే ముఖ్య సలహా మన అబ్జర్వర్ గారికి, ఇక్కడ అందరూ చెప్తుంటారు కార్యకర్తలకు చిన్న సమస్యలు ఉన్నాయి. ఏమంటే
చేసినటువంటి విషయాలు కూడా చెప్పారు. ఎందుకంటే అది ఎత్తకపోతే నేను ఎత్తను. రాజకీయంగా అవకాశాలు అనేటివి వస్తూ ఉంటాయి. నేనేదో దేనికో ఆశపడి నేను పని చేయలే, దేనికో ఆశపడి నేను కార్యక్రమాలు చేయలే. ఈ రోజు పని చేసింటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఎప్పుడైనా ఎక్కడైనా, నేను ఏ రోజు ఆయనకు నాకు నేను ఈరోజు ఇక్కడ నిలబడి చెప్తా ఉన్నా, నా రాజకీయ జీవితంలో నేను ఒక్క రోజు కూడా ఈ రోజు పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని నాకు అసెంబ్లీ టికెట్ ఇవ్వమని కానీ నాకు మంత్రి పదవి ఇవ్వమని కానీ నేను ఇంతవరకు ఎప్పుడు ఆయన అడగలే. నేను అడగకుండానే ఆయన నాకు ఎప్పుడు ప్రతిసారి ఆ యొక్క అసెంబ్లీ టికెట్ బీఫారం నా ఇంటికి పంపించినాడు. మొన్న కూడా చాలా మంది నేను బయటకు వచ్చి వచ్చిన తర్వాత, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు నేను మంత్రి పదవి, మంత్రి నాకు ఇస్తే నేనేందో మంత్రి పదవి కోసం పోయినాను అనుకున్నారు. నేను మంత్రి పదవి ఇవ్వమని ప్రమాణంగా చెప్తా ఉన్నా, నేను చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజు మంత్రి పదవి గురించి నేను అడిగినటువంటి వాడిని కాదు, నేను అడగను లేదు, అడగను కూడా అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా, నాయకుడిగానే పనిచేశా. ఈరోజు మండల స్థాయిలో మండల యువత అధ్యక్షుడిగా పనిచేసి, మండల స్థాయిలో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, జిల్లా స్థాయిలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర యువత అధ్యక్షుడిగా పనిచేసి, ఈ రోజు రాష్ట్రంలో జనరల్ సెక్రటరీగా, ఒక జోన్ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి అవకాశం నాకు పార్టీ కల్పించింది. గ్రామ స్థాయి సర్పంచ్ నుంచి ఈ రోజు నేను ఎదిగినానంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి భిక్ష. నేను ఎక్కడున్నా రామారావు గారి పటాన్ని నేను ఆ రోజు పార్టీ నుంచి బయట పోయినా నా ఇంట్లో ఎల్లో కుర్చీ తీలా, నాకు ఎన్టీ రామారావు ఫోటో తీలా. కాబట్టి పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త నాయకుడే. ఇన్ని దఫాలు నేను ఏడు సార్లు అసెంబ్లీకి పోటీ చేస్తే, ఎన్నిసార్లు నేను ఎమ్మెల్యే అయితే, ఒకసారి నన్ను మంత్రి చేస్తే, మళ్ళా నేను ఆ మంత్రి పదవి కోసమో ఎమ్మెల్యే పదవి కోసమో ఈ రోజు రాజకీయంగా నేను తగ్గను, తగ్గే పరిస్థితి లేదు. నేను మీకోసమే పనిచేస్తా, పార్టీ కోసమే పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఉన్నారు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, నాకు మంత్రి ఉన్నా, మంత్రి లేకపోయినా, ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్యే లేకపోయినా అమర్నాథ్ రెడ్డికి ఉండే గౌరవం ఎప్పుడు అమర్నాథ్ రెడ్డికే ఉంటుంది. ఈ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే కానప్పుడు కూడా ఇంకా బలంగానే ఉన్నా, మంత్రి కాకపోయినా ఈ రోజు రాష్ట్రంలో నేను ఇంకా బలంగానే ఉన్నాను. కాబట్టి ఎవరు దానికోసం, పదవుల కోసం వెంపర్లాడాల్సినటువంటి పని లేదు. పార్టీ కోసం పనిచేద్దాం. ఈ రోజు మనకి ఇచ్చినటువంటి పని, మళ్ళా మొన్న నాకు మహానాడులో అవకాశం వచ్చి పని చేయమన్నారు, నేను చేస్తా, ఎందుకు చేయను? ఇప్పుడు ఎన్ని మహానాడులు చేశా, ఒకసారి సీట్లన్నీ ఎగిరి చెప్పాము. దానికి సంబంధించి మనం అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 రూపాయలకు వచ్చేటువంటి పెన్షన్ను ఒకేసారి 4000 చేశాం. మూడు సిలిండర్లు ఉచితంగా ఏదైతే మాట చెప్పామో ఆ మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి మాటను మనం పూర్తి చేశాం. దానికి సంబంధించినటువంటి డబ్బులు గతంలో సక్రమంగా వాళ్ళకు అందడం లేదనేటువంటి సమస్య ఉంది కాబట్టి డైరెక్ట్ గా ఆ లబ్ధిదారుని ఖాతాలోకే మనం డబ్బే వేసేటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పి కూడా పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైనటువంటిది తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే చెప్పామో, ఈ స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత ఖచ్చితంగా ఆ తల్లికి వందనానికి సంబంధించినటువంటి డబ్బులు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అకౌంట్కి వేస్తామని ఆ రోజే మనం మాట చెప్పాం. ఆ మాట ప్రకారమే మన పార్టీ, మన ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి వాటిని కూడా పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు. అదే విధంగా మహిళలకు అందరికీ కూడా ఉచితంగా ఏదైతే బస్సు సౌకర్యానికి సంబంధించిన మాట చెప్పామో అది ఆగస్టు 15th నుంచి, ఇండిపెండెన్స్ డే రోజు నుంచి కూడా దాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి మన పార్టీ అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా అంచెలంచెలుగా చేస్తా ఉన్నాం. దీనికి కారణం గత 5 సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు కావచ్చు, ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అధోగతి పాలు చేసి, అప్పుల పాలు చేసి, ఎక్కడా అభివృద్ధి అనేది కించిత్తు కనపడకుండా చేసిన తర్వాత ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖాళీ బొక్కసం మనకిస్తే ఈ రోజు దాన్ని మళ్ళీ ఈ సంవత్సరం లోపల రివైవ్ చేసి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో దాన్ని మళ్ళీ మరి ట్రాక్ లో పెట్టి ఈ రోజు అంచెలంచెలుగా కూడా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేయడానికి ఇచ్చినటువంటి మాటల సంక్షేమానికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా ఎక్కడ మనం పోయినా కూడా పెన్షన్లు, కార్డుల గురించి మనం ప్రశ్నిస్తా ఉన్నారు. కార్డులకు సంబంధించి కొత్త కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఈరోజు అప్లై చేసుకోమని చెప్పి అన్ని కూడా సచివాలయాల్లో వాటిని ఆ యొక్క దానికి సంబంధించినటువన్నీ ఓపెన్ అయినాయి. దాంట్లో కొత్త కార్డులు కానీ, యాడింగ్స్, డిలీటింగ్స్ కానీ అవన్నీ కూడా చేసుకోవడానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా మనం కార్యకర్తలందరూ కూడా ఎక్కడైతే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మనం మిమ్మల్ని అడిగినటువంటి వాళ్ళకి చెప్పేది కంప్లీట్ చేయమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక పక్క పెన్షన్లకు సంబంధించి ఎవరైతే భర్తలు చనిపోయినటువంటి వితంతువులు ఉన్నారో దానికి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టారు. ఆ కట్ ఆఫ్ డేట్ లోపల ఉండే వాళ్ళందరికీ కూడా కంప్లీట్ చేయండి. మళ్ళా రాబోయే కాలం త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఆ కొత్త పెన్షన్లు డేట్ అనౌన్స్ చేసిన తర్వాత గత ప్రభుత్వంలో నిజంగా అర్హులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్లకు మన దౌర్జన్యంగా మరి ఆ రోజు పెన్షన్లు తీసివేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా రివైవ్ చేయడానికి త్వరలోనే కూడా డేట్ అనౌన్స్ చేయబోతా ఉన్నారు. వాటిని కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేయమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే మన నియోజకవర్గానికి సంబంధించి మనకు ఏదైతే హంద్రీనీవా ఉందో దాన్ని లైనింగ్ సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా స్పీడ్ గా వార్ ఫుటింగ్ మీద కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం. త్వరితగతిన మనకు ఏవైతే ఈ రెండు నియోజకవర్గాలకు ఇటు పలమనేరు కానీ కుప్పం కానీ ఈ రెండు నియోజకవర్గాలకు త్వరగా టైలెండ్ లో ఉన్నాయి కాబట్టి దానికి నీళ్లు తీసుకొచ్చేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. అందుకే మొన్న ఆ కన్సర్న్ మంత్రి నిమ్మల రామనాయుడు గారు వీకోటకు రావడం, ఆ పనులన్నీ కూడా మరి చూడడం, త్వరలోనే దానికి సంబంధించినటువంటి వాటర్ డిశ్చార్జ్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నేను ఆ లైనింగ్ ఏదైతే హంద్రీనీవా కాలువ పక్కన చెరువులకు ఎక్కడైనా లింక్ మిస్ అయింటే ఇప్పుడే మనం చేసుకుంటే దానికి సంబంధించి ఒకసారి లైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళా ఆ చెరువులకు ఆ సప్లై ఛానల్కి ఇవ్వడానికి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇప్పుడే చెప్తే వాటిని కూడా తీసుకొని పోయి చేసేటువంటి అవకాశం ఇప్పుడు ఉంది. కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకునేదానికి ముందుకు రమ్మని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. 2014-19 మధ్య మనం ఏవైతే అవి పూర్తిగా కూడా మరుగున పడేశారు. మళ్ళీ ఈ సంవత్సరంలో వాటిని అన్నింటినీ కూడా రివైవ్ చేసి ఈ 2-3 నెలల్లోనే వాటిని మొత్తం 100% 139 కోట్ల రూపాయల పనులన్నీ కూడా పూర్తి చేసి ఒకేసారి వాటిని అన్నింటినీ కూడా ఓపెన్ చేయడానికి కూడా ఖచ్చితంగా కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే మనకు ఉపాధి హామీ మనకు లింక్ చేసి ఈ రోజు మనకు సీసీ రోడ్లు కావచ్చు, అదే విధంగా బీటీ రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా గత ఈ సంవత్సరంలో దాదాపు 39 కోట్ల పైన ఈ నియోజకవర్గంలో మనం శాంక్షన్లు తీసుకొచ్చాం. దాంట్లో కొన్ని పనులు జరిగాయి, ఇంకా కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో మనం ఏవైతే షెడ్లకు డబ్బులు ఇచ్చామో, చాలా మంది కార్యకర్తలు మనకు పశువుల షెడ్లకు మనం డబ్బులు ఇచ్చే గోకులాలకు ఇచ్చాం. ఆ గోకులాలకు సంబంధించి అందరూ కూడా పనులు చేసేసారు. ఆ పనులకు సంబంధించినటువంటి బిల్స్ ఈ రోజు దాకా కూడా రిలీజ్ కానటువంటి పరిస్థితి ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం మనకు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా దానిపైన మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ మొన్న కూడా ఆయన నోటీసుకి తీసుకెళ్లడం జరిగింది. త్వరలోనే దానికి సంబంధించినటువంటి బిల్స్ కూడా రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ రిలీజ్ అయితా ఉన్నట్లే ఎన్ఆర్ఐజిఎస్ కింద రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా మన కార్యకర్తలకు వస్తాయని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా నేను ఎందుకు మీకు చెప్తా ఉన్నానంటే మనం ఈ తక్కువ సమయంలో కొన్ని కార్యక్రమాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంకొక పక్క కార్యకర్తలకు సంబంధించి మీరు ఆ గ్రామాల్లో ప్రజలతో మమేకం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకు త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ రోజు మనకు ఒక స్థానిక సంస్థ కూడా ఈ రోజు మనకు అధికారంలో లేవు. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా దౌర్జన్యంగా అప్పటి ప్రభుత్వం మరి దౌర్జన్యంగా మనం వేసినటువంటి నామినేషన్లు కూడా తీసి పెరికి చెల్లకుండా చేసి ఆ రోజు మనల్ని ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ రోజు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం నాయకులు అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ప్రజలతో ఉండండి. ఖచ్చితంగా ప్రజలతో మీరు మమేకంగా అండి. రేపు ఎన్నికల్లో 100కు 100% మనం గెలిచి తీరాలా. తీరి దానికి అన్ని రకాలుగా కూడా పార్టీ కానీ నేను కానీ మీకు అండగా ఉంటాం. ఎవ్వరు కూడా వెనక్కిపోవాల్సినటువంటి పని లేదు. గత ఎన్నికల్లో వాళ్ళు ఏం చేశారో ఆ విధంగా చేయము, కానీ ఆ విధమైనటువంటి పరిస్థితి మళ్ళా వస్తే వాళ్ళకు వచ్చి తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా.